అద్గది.
ఓలమ్మ, ఏంటి ఎంతమంది వెయిటింగ్ చేసేస్తాను రా నా కోసమో, నా బంగారు కొండలే. ఈ విలేజ్ పాప కూడా మీకోసం ఒక టేస్టీ విషయాన్ని తీసుకొచ్చేసింది. నా చిన్నప్పుడు మా నాయన మేడ్ చేసి తెలుసా, సంతకెళ్ళి నాకు ఇష్టమని చేపలు తెచ్చింది. ఆ చేపలు తెచ్చి బాగా రాయికేసి రుద్దేసి అవి ఒక సెట్లు వేసి చింతపండు పోసి పులుసు ఎట్టిదర్రా. వాళ్ళమ్మ ఎంత బాగుండేది తెలుసా. ఎలగ తీసి ఎలగ తినగానే జమ్ము వచ్చిదర్రా. అయ్యేటో ఇంకా చాలా రకాలు తెచ్చిదమ్మా. ఇసుక దొంతులట, గులివెందులట, వంజిరాలట, అయ్యేటేటో ఉండేవి. నాకు ఆ పేర్లు తెలియదు కానీ టేస్ట్లు మాత్రం సూపర్గా ఉంటాయి. మళ్ళీ చేపల్లోట ఇగుర్లట, పులుసులట, ఏపుళ్ళట, మళ్ళీ ఈ మధ్య పికిల్స్ అట అమ్మ, పచ్చళ్ళు కూడా ఎట్టి అమ్మేస్తాండ్రు. అయితే ఏ మాట కామాట కానీ సూపర్ టేస్టీగా ఉంటాయి. మీకు ఏదైనా నచ్చిన వంటకం ఉంటే చేపల్లోటర్రా ఒకసారి కామెంట్లు ఎట్టండి. ఇప్పుడు నేను చెప్పే చేప కోసం మీరింటే ఓలమ్మో ఓలమ్మో అని గుండెలు బాగా తీసుకుంటారా. అవునర్రా, నిజంగా ఒట్టు. ఈ చేపట ప్రపంచంలోనే చాలా ప్రత్యేకమైందటర్రా. మళ్ళట ఈ చేప జీవితంలోట ఒక్కసారైనా తిని చచ్చిపోతు చాలరా అనేసుకుంటారట చాలా మంది జపాన్ వాళ్ళు. మళ్ళీ అట మా అమ్మ ఈ చేప కూర వండాలంటే ఈ వంట చేసిన వంటోడికట కనీసం 4 సంవత్సరాలైనా ట్రైనింగ్ ఉండాలి. మళ్ళీ ఏటి అమ్మ లైసెన్స్ ఉండాలట. అది ఉంటేనే ఈ చేప కోసి కూర వండేసి మనుషులకి ఎట్టాలి అని. ఇంకొక విషయం తెలిసిన, ఈ ట్రైనింగ్ లోట లాస్ట్ లో డేట్ చేస్తారట తెలిసిన, ఒక చేప ఇచ్చి ఆడి చేత ఆడికే వండుకొని తినమంటారట. ఉంటన్నాడు పోతి పోనాడు అన్నట్టు అనుకుంటున్నాం. ఈ చేప మాంసమట ప్రపంచంలోనే చాలా ఖరీదైందట అర్రా. అయితే ఎందుకు ఈ చేప రేటు అనుకుంటారు, బంక చేపర్రా. ఏటి తెలీదా? అదేనర్రా puffer fish, బెలూన్ fish అని కూడా అంటాం కదా, అదేనర్రా. ఈ చేప చూడడానికి మొదట్లోన మామూలుగా ఉన్నా గాని దానికి ఇలా టచ్ చేసినా, ఎవరైనా దానికి ఆపద కలిగించినా ఒక్కసారి బొంగనాగ ఎంత ఉబ్బిద్దట. మళ్ళీ ఏడ్ చేద్దంట తెలిసినది, దాని చుట్టూ ముళ్ళు అంటాయా, ఆ ముళ్ళుతోటి ఎవరైనా దాన్ని దాడి చేయడానికి వస్తే దానితోటి పొడిచి చంపేద్దట అమ్మ. మళ్ళీ ఇంకొక మాట, దీన్ని ఎండ ఇసమేనట. అందుకు కాదు అంత ట్రైనింగు, అన్ని లైసెన్స్లు, అంత కాస్ట్లీ, మరి ఊరికే ఇచ్చేదరా ఏటి? ఇప్పుడు దాకా ఈ చేపను చూసినారు కదా, ఇప్పుడు ఈ చేప చేసి ఎంత చేష్టలు చూడండి. ఇగోటి వీడియోలో చూస్తానరా, ఈ చేప కట పాముల్ని, జెర్రిల్ని, మళ్ళీ ఏటి అమ్మ తేళ్ళనేసిన లటక్కుమని పట్టుకొని నూడిల్స్ తిన్నట్టు తినేద్దటర్రా. చూస్తాండ్రు కదా. ఒకవేళ గాని ఇది నిన్ను కరిసింది అనుకో, ఇక నీ పని గోవిందా గోవిందా, టికెట్ లేకుండా అనంతలోకాలకి పార్సిల్ అయిపోతావురా నాయన. పెట్ట కొంచెం కోతగానం అన్నట్టు ఈ చిన్నపాటి చేపను చూసి పెద్ద పెద్ద తిమింగలాలే భయపడతాయట అమ్మ. మళ్ళీ ఈ చేప ఏటి చేస్తుందట తెలిసిన, ఇది చచ్చిపోతుంది అనుకుందనుకో, ఎంటన ఒళ్ళంతా ఇసం చేసేసుకుంటదట. అందుకే ఏ చేపలు దీని దరిదాపుల్లోకి రావటర్రా. ఈ చేపలట మన వైపు కూడా దొరుకుతాయటర్రా. కాకపోతే మనము కప్ప చేపలు అంటారట. అదేనర్రా సముద్ర కప్ప అని పిలుస్తారట. మనలో మనమాట ఈ చేప అదేనర్రా, ఒక్క చేప ఇసంతోటి దాదాపు 30 మందిని చంపియొచ్చటర్రా. ఇగో నాకు గాని అవులేనైతే అన్నారు అనుకోండి, ఈ చేపల కూర ఎట్టి చంపేతను. <laughs> Joke joke. ఇటీవల వైజాగ్ లోట భీమిలి బీచ్ రోడ్డు అని చూసినారా? అక్కడ సాగనగర్ బీచ్ లోటి ఒక చేపలు పట్టుకున్న అతనికి ఈ చేప దొరికిందట. అయితే దీన్ని తెచ్చి వాళ్ళప్ప నాకు సముద్ర కప్ప దొరికిందే అని తిరిగాండట అమ్మ. మళ్ళీ ఏటి చెప్పినాడట, దానికి ఏటైనా తగిలితే మామూలు చేప కాస్త నాకు ఎంత ఉబ్బిపోతుంది, మళ్ళీ తినడానికి కూడా పనికిరాదని చాలా మంది అంటారు, దాని జోలికి వెళ్ళకండి అని పారేయండట. నాను ఎంత చెప్పిన తర్వాత కూడా ఓలప్ప నా తినేతానే అనుకున్న వాళ్ళు కామెంట్లు ఎట్టండి. ఇగో మర్చిపోకుండా మా వీడియోలు లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ ని సబ్స్క్రైబ్ అదే సబ్స్క్రైబ్ చేసేసుకోండర్రా. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కి లటక్కన ఒకటి ఇస్తే గబుక్కున మా వీడియోలు మీకు వచ్చేస్తాయి. ఇంకెందుకు నేటు కొట్టియండి మరి. నాను ఉంటాను, బాయ్ బాయ్, టాటా, మీ విలేజ్ పాప.
అద్గది.